నమస్కారం. నేను మీ సనపల సురేష్ కుమార్, ఆముదాలవలస నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి. ఈరోజు ఆముదాల వలసలో ప్రజలు గమనించాల్సింది ఒకటి ఉంది. గత ఇరవై రోజులుగా, నెల రోజులుగా, నలభై రోజులుగా ప్రచారాలు చేస్తున్నప్పటికీ పూర్వం జరిగినటువంటి ఎన్నికల్లో ఒక మనిషికి ఓటుకు నోటు ఎలక్షన్ ముందు రోజు ఇవ్వడం చూసాం. ఈ టీవీల్లో ప్రచారం ఎక్కడైనా చూసామా? ఇప్పటి వరకు బయలుదేరితే ఐదు వందలు ఎక్కడైనా చూసామా? ఆముదాల వలస అభివృద్ధి చూడలేదు. ఆముదాల వలసలో చూడడానికి ఒక కంపెనీ లేదు. ఆముదాల వలసలో రైతుకి పాయ చల్లడానికి ఎరువు లేదు. ఆముదాల వలసలో ఆడోళ్ళు పీకల్లో తాళ్ళు లేవు. కానీ ఈ రాజకీయ నాయకులు నాలుగు ఎకరాల పొలంతో రాజకీయాల్లోకి వచ్చిన కోన రవికుమార్ మూడు సార్లు పోటీ చేసి ఒకసారి గెలిచి నాలుగోసారి ఎలక్షన్కి ఖర్చు పెట్టే డబ్బులు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? నీ మామ డమాబుస్ అంటారు, నువ్వేమైనా పతివ్రతవా? నీ మామ డమాబుస్ అయితే నువ్వు పతివ్రతవైతే డమాబుస్ అని చెప్పాలా? నీ మామ డమాబుస్ అయితే ఆయన కన్నా పెద్ద నువ్వు తుస్సువి. మీ మామ బుస్సు, నువ్వు తుస్సు. ఈ ఆముదాల వలస ప్రజలకు మిగిలింది ఉస్సు ఉస్సు. ఇంతకన్నా ఆముదాల వలస ప్రజలకి ఇంకేమీ లేదు. ఈరోజు ఆముదాల వలసలో నలభై కోట్ల రూపాయలు నువ్వు నీ మామ నలభై కోట్లు ఖర్చు పెడితే ఈ నూట ఎనిమిది పంచాయతీలు మున్సిపాలిటీలో ఈ రెండు వందల యాభై తొమ్మిది బూతుల్లో ఈ ఎనభై కోట్ల రూపాయలు సరిస్తే పంచాయతీకి ఎంత డబ్బులు వస్తాయి? ఎంత డబ్బులతో పంచాయతీ అభివృద్ధి అయిపోద్ది? ఈరోజు పెళ్లికి డీజే పెడితే అప్పు అయిపోయిన రోజుల్లో మనిషి ఇరవై ముప్పై డీజేలు, టీవీలు, ఆటోలు, జెండాలు, బయలుదేరిన వాళ్ళకి ఐదు వందలు, మందు, బిర్యానీ ఎక్కడవి? మీ నాన్నలు ఏమైనా గుణుపూరు పర్లాకేమిటి రాజులా? మీ రాజ్యాల్లో గుర్రాలు ఎక్కడికైనా పారిపోనయా? ఈ ఆమదాల వలసను దోచుకొని దాచుకున్న ఇద్దరు గనులు, ఒకడు డమాబుస్ అని ఇంకొకడు ఏదో మాట్లాడితే నవ్వడం కాదు, ఇద్దరూ దొంగలే కాదని చెప్పే ధైర్యం దమ్ము ఉంటే రండి, నేను నిరూపిస్తాను. రెండు వేల పద్నాలుగుకు ముందు శ్రీరామ్ సిటీ యూనియన్ ఫైనాన్స్లో డిఫాల్టర్లు మీరు. నేటికి శ్రీరామ్ సిటీ యూనియన్ ఫైనాన్స్లో వెళ్ళి కోన రవికుమార్ అనో ఇంకొక వ్యక్తి అనో పేర్లు కొడితే ఈ రోజుకి బకాయిలు ఉన్నోళ్ళు మీరు. నాలుగు లక్షల రూపాయలు ఐటీఆర్తో మీ ప్రస్థానం స్టార్ట్ చేస్తే నెలకు ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు మీ ఆదాయం. నెలకి ముప్పై వేలు ముప్పై మూడు వేల మూడు వందలు గుత్తావేళ్ళు గుండు భాస్కర్ రావుకే సరిపోవు, నీకు సరిపోతాయా? ఆ ముప్పై మూడు వేలు ఈరోజు ఏంటి? రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల ఆదాయం ఉన్న మీరు ఈరోజు నలభై కోట్లు ఖర్చు పెడతారు. ఏ ఎక్కడైనా మీకు గుప్త నిధులు దొరికినాయా? ఎలక్షన్ ముందు రెండు వందలు పోయి పిలిస్తే ఐదు వందలు ఇచ్చే స్థాయికి వచ్చినారు. రాజకీయం అందరి వస్తువుగా చేసినారు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే ఆమదాల వలసలో పదమూడు మంది అభ్యర్థులు ఉంటే సనపల సురేష్ కుమార్ టీడీపీ నుంచి ఉన్న వ్యక్తి, కష్టపడిన వ్యక్తి, రేపేమైనా బాగుపడిపోతాడేటని నా పీకలు కోసిన నాయకుడు ఈ కోన రవికుమార్ ఆమదాలవలస నియోజకవర్గంలో.
నా భార్య పిల్లలతో ఆత్మహత్య చేసుకోవాలనే రోజు నుంచి ఈరోజు ఎదిరించి మీ ముందు నిలబడే రోజుకి సనపల సురేష్ కుమార్ ఉన్నాడంటే దానికి కారణం డబ్బు కాదు, గుండెల్లో దమ్ము. ఏనాడైనా మీ లెక్క ఆమదాలవలసలో తేలుస్తాను అనే ధైర్యం. ఈ లెక్కకి ఓటు అనే ఓటుతో సామాన్యులు, రైతులు, యువకులు, మహిళలు, నా అన్న తమ్ములు, అక్క చెల్లెలు అందరూ బుద్ధి చెప్తే ఈ ఆముదాలవలస గడ్డ మీద ఈ కూలివాడి జెండా ఎగిరే రోజు వస్తుంది. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. జెండా పాతడమే నా జెండా, మీ జెండాలు చింపడమే నా ఎజెండా. ఈ ఆముదాలవలస అభివృద్ధి నా ధ్యేయం, యువకులకు ఉపాధి కల్పించడం నా నా బాధ్యత. ఈరోజు ఆముదాలవలస అభివృద్ధి పదంలో నడపడానికే తప్ప మీలాగా భార్యలకు వడ్డానాలు, కూతుర్లకు అమెరికా చదువుల కోసం నేను రాజకీయాల్లోకి రాలేదు. ఈరోజు నా తండ్రి చనిపోయాడు, నా తల్లి చనిపోయాడు, సన్నా అప్పలనాయుడు అనే పేరు నాకు కావాలా, రాజులమ్మ కొడుకు అనే గుర్తింపు నాకు కావాలా, కూలోడు కొడుకు ఇద్దరు నియంత్రణలు ఎదిరించినాడనే పేరు నాకు కావాలా. అది ఈరోజు వచ్చింది ఆమదాల వలసలో. ఈ వేసవికాలం అండర్వేర్ లోపల మీ తొడలు అర్రే ఒరిసిపోయిన టైం వచ్చింది, ఇంకా తొక్కలేకపోయిన టైం వస్తుంది. కాబట్టి దారి ఆముదాల వలసని అభివృద్ధి చేసేవాడు ఈ కూలివాడి కొడుకే ఏనాటికైనా రాసి పెట్టుకోండి. ఈరోజు ఆముదాల వలసని అభివృద్ధి చేయడం కోసం ఆశతో కాదు, ఆశయం కోసం, భావి భవిష్యత్ తరాల భవిష్యత్తు కోసం, ఆముదాల వలస అభివృద్ధి కోసం, రైతుని రైతు రాజుగా చెప్పడం కాదు, రైతును రాజుగా చూడడం కోసం, ఆముదాల వలసలో సకాలంలో ఆ ఎరువులు అన్నీ అందించడం కోసం, యువతకు ఉపాధి కల్పించడం కోసం, రోడ్లు బాగు చేయడం కోసం, మీరు దోచుకున్నది దాచుకున్నది బయటికి లాగడం కోసమే ఈ నామినేషన్ తప్ప అధికారం కోసం కాదని తెలియజేస్తూ ఇంతటితో దీనికి సెలవు. ఇంకా పార్ట్ టూ ఉంది, దానికోసం వెయిట్ అండ్ సీ.